అమ్మా నాన్నా అమ్మా అమ్మా అని అరచిన ఆలకించవేమమ్మ, ఆవేదన తీరు రోజు ఈ జన్మకు లేదా. అమ్మా అని అరచిన ఆలకించవేమమ్మ, ఆవేదన తీరు రోజు ఈ జన్మకు లేదా. పది నెలలు నన్ను మోసి పాలిచ్చి పెంచి మదిరోయక నాకెన్నో ఊడిగాలు చేసిన ఓ తల్లి నిన్ను నలుగురిలో నగుబాటు చేసితి. తలచకమ్మ తనయుని తప్పులు క్షమించవమ్మా. అమ్మా అమ్మా దేహము విజ్ఞానము బ్రహ్మోపదేశమిచ్చి ఇహపరాలు సాధించే హితమిచ్చిన తండ్రిని కనుగానని కామమున ఇలువెడల నడిపితే కనిపిస్తే కన్నీళ్లతో కాళ్ళు కడుగుతా నాన్నా నాన్నా నాన్నా. మారిపోతినమ్మా నా గతి ఎరిగి తినమ్మా, నీ మాట దాటనమ్మ ఒక మారు కనరమ్మా. మాతాపిత పాద సేవే మాధవ సేవేయని మరువనమ్మా. మాతాపిత పాద సేవే మాధవ సేవేయని మరువనమ్మా. నన్ను మన్నించగరారమ్మా అమ్మా అమ్మా.